హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో ఏంటంటే పుంటికూర, ఎండు రొయ్యల కూర అనమాట. పుంటికూర అంటాం మేమైతే, గోంగూర అంటారు కొంతమంది. గోంగూర ఎండు రొయ్యల కూర. అయితే ఎండు రొయ్యలు ఒక చటాకు తీసుకున్నాను, 100 గ్రాములు తీసుకొని కడాయి పెట్టి అది వేడి అయిన తర్వాత మంచిగా చిన్న మంట మీదనే వేయించుకోవాలి. ఒక 5-6 నిమిషాలు బాగా వేయించుకొని మంచిగా ఏమంటారు గోల్డెన్ కలర్ చేంజ్ అవుతాయి అనమాట అవి. అయితే బాగా వేయించి ఒక గిన్నెలకు తీసి పెట్టుకోవాలన్నమాట. లైట్ మామూలుగా వేయించితే అంత బాగుండదు అనమాట, స్మెల్ వస్తుంది కూర. మంచిగా వేయించుకుంటే బాగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది అనమాట. అవి తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత మళ్ళీ కడాయి కడిగి పెట్టి పుంటుకూర వేసుకోవాలి. గోంగూర ఇంకా నూనె గిట్ల ఏమి వేయొద్దు అనమాట. మామూలుగా నేను నీట్గా కడుక్కొని కడాయిలో వేసుకోవాలి. వేసుకొని నూనె వేయకుండా ఇక మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు మంచిగా ఉడికించుకోవాలన్నమాట. మొత్తం దగ్గరికి ఉడకాలి, అట్లా తొందర ఉడుకుతుంది అనమాట, మగ్గుతుంది. బాగా మగ్గిన తర్వాత కడాయిల్నే మంచిగా మెత్తగా మెదుపుకోవాలన్నమాట గంటెతోటే. ఇంకా మిక్సీలో వేసుకోవడం అనేది ఏముండదు. గంటెతోటి ఇట్లా మంచిగా మెత్తగా మెదుపుకొని ఒక 2 నిమిషాలు అట్లా మెదుపుకుంటే మెత్తగా అవుతుంది అనమాట. తర్వాత ఒక గిన్నెలకు తీసి పెట్టుకోవాలి. అది వేరే గిన్నెలకు తీసి పెట్టుకోవాలి. గిన్నెలకు తీసుకున్న తర్వాత మళ్ళీ కడాయి అదే వేరే అన్ని గిన్నెలన్నీ వేస్ట్ కాకుండా అదే కడాయి తోముకొని బాగా పొయ్యి మీద పెట్టి బాగా వేడైన తర్వాత ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేసుకొని ఒక 2 ఉల్లిగడ్డలు వేసుకొని పసుపు వేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఫ్రై చేసుకోవాలి ఉల్లిగడ్డ. తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక స్పూను, చిన్న స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై కావాలన్నమాట. మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఇట్లా పచ్చివాసన వరకు ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ తర్వాత మనం రొయ్యలు ఉన్నాయి కదా, రొయ్యలు నీళ్ళల్లో వేసుకో. అప్పుడు వేసేటప్పుడే నీళ్ళల్లో వేసి జాగ్రత్తగా ముళ్ళు గుచ్చుకుంటున్నాయి అనమాట చేయికి. నీళ్ళలో బాగా కడగాలి, లేకపోతే ఉసుకుంటుంది అనమాట. మంచిగా నీట్గా కడుక్కొని వేసుకోవాలి ఉల్లిగడ్డలలో రొయ్యలు వేసుకొని మంచిగా నూనెలోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. రొయ్యలు అయితే బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, స్మెల్ కూడా రాదు. కొంచెం ఉప్పు వేసుకోవాలి తగినంత. ఇంక ఇప్పుడే వేసుకొని నూనెలో ఫ్రై చేస్తే మంచిగా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఒక 2-3 నిమిషాలు చిన్న మంట మీదనే బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి మూత పెట్టేసి. మంచిగా అగో ఇట్లా ఉడుకుతున్నాయి కదా రొయ్యలు అయితే చిన్న మంట మీదనే. తర్వాత ఇంకా కారం వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు కారం వేసిన నేను. కొంచెం కారం ఎక్కువనే ఉండాలి, ఎందుకంటే పుంటుకూర పుల్లగా ఉంటుంది కదా గోంగూర. కారం మళ్ళీ 2 స్పూన్లు వేసుకొని కారంలో కూడా మంచిగా ఉడికించుకోవాలన్నమాట.
బాగా ఉడికిన తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్న పుంటికూర వేసుకోవాలి. గోంగూర వేసుకొని కలుపుకోవాలి. ఇది కొంచెం టైం పడుతుంది అనమాట కలుపుకోవడానికి. బాగా కలుపుకొని ఇంకా మళ్ళీ చిన్న మంట మీదనే మళ్ళీ ఒక 2-3 నిమిషాలు ఉడకబెట్టుకోవాలన్నమాట. ఉడికించుకోవాలి. మంచిగా ఉడికిన తర్వాత ఇంకా ఇది అయితే మామూలుగా దేంట్లోకి బాగుంటుంది అంటే ఓన్లీ వైట్ రైస్లోకే బాగుంటుంది అనుకుంటా నేనైతే. వైట్ రైస్లోకే బాగుంటుంది. మంచిగా 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇవి చేపలు ఇట్లా గట్టిగా ఉంటాయి కదా, మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక పావు లీటర్ అన్ని వాటర్ పోసుకుంటే సరిపోతుంది. వాటర్ అయితే కంపల్సరీ పోసుకోవాలి. ఇట్లా గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం ఉడకాలి కదా. ఒక పావు లీటర్ వాటర్ పోసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని చిన్న మంట మీద ఇంకా మరీ దగ్గరికి అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలన్నమాట. వైట్ రైస్ లాగా బాగుంటుంది. ఇంకా నేను ఇంతకుముందు ఇంకా ఒక ఎండు రొయ్యలు గోంగూర కూడా వీడియో పెట్టిన, అది కూడా చాలా బాగుంది. గోంగూరతోటి ఏదైనా బాగుంటుంది. గోంగూర ఇష్టం లేని వాళ్ళు అయితే ఎవ్వరు ఉండరు నాకు తెలిసి. ఎండు రొయ్యలు అంటే కొంచెం మందికి ఇష్టం ఉండదు. మంచిగా దగ్గరికి ఉడికిన తర్వాత ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మంచిగా ఒక 2-3 నిమిషాలు మళ్ళీ ఉడకాలన్నమాట. కొంచెం ఇంకా దగ్గరికి కావాలి. బాగా ఉడికిన తర్వాత ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. అగో దగ్గరికి అయింది కదా, ఇప్పుడు ఇక కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని వైట్ రైస్లకు బాగుంటుంది. అంతే, ఊకుకే చెప్తుంది ఏమనుకోకండి, వైట్ రైస్లకు అయితే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట. కొంచెం ఒట్టి చేపలు ఇండ్లకైనా ఇష్టం, ఒట్టి చేపలైనా రొయ్యలైనా మంచిగా తింటాం అనమాట. మా పిల్లలైతే కొంచెం, మా పెద్దమ్మాయి ఒక్కతే తింటుంది, ఎవ్వరు తినరు. ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. చాలా రోజులు అవుతుంది తెచ్చి కూడా, వండుదాం వండుదాం అనేసి ఇంకా వండలేదు. ఇక మళ్ళీ నవరాత్రులు వస్తున్నాయి కదా, ఇక బంద్ అనమాట, మళ్ళీ అట్లనే ఉండిపోతాయి అనేసి ఇంకా ఈరోజు వండిన అనమాట. నవరాత్రులలో అయితే తినమన్నమాట మేము నాన్ వెజ్ అయితే. ఓకే అండి, చెయ్యండి మీరు కూడా, చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లుందో. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.